అండి నమస్తే, welcome back to my channel. నేను మీ issmart jameema. So friends, నేను ఈరోజు అయితే ఒక మంచి beauty tips షేర్ చేసుకుందామని వీడియో అయితే చేస్తున్నాను. సో ఈ మధ్యలో బ్యూటీకి సంబంధించిన వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నాను, నా పాపతో అసలు వీలు అవ్వట్లేదు. సో మ్యాక్సిమం అయితే యూస్ఫుల్ వీడియోస్ వచ్చేసి నా బ్యూటీ కంటెంట్ మెయిన్ థింగ్ అనమాట ఛానల్కి. సో అవే చేయలేకపోతున్నాను, మ్యాక్సిమం అయితే చేయడానికి ట్రై చేస్తాను. ఈ టిప్ వచ్చేసి మనకి face glowing, shiny and dirty tan ఇవన్నీ రిమూవ్ అయిపోయి మంచి గ్లోయింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు దానికోసం చూసారు కదా, కర్డ్, శనగపిండి, పసుపు 3 ఇంగ్రీడియంట్స్ని ఇలా మిక్స్ చేసేసాను. కొద్ది కొద్దిగా ఒక టేబుల్ స్పూన్కి అలా తీసుకోండి. సో ఈ 3 ఇంగ్రీడియంట్స్ మన ఫేస్ పైన చాలా చక్కగా వర్క్ చేస్తాయన్నమాట. సో నేనైతే ఈ మధ్యలో వీడియోస్ అయితే చేయలేకపోతున్నాను కదా, నేను కూడా నా ఫేస్ కూడా చాలా డల్గా అయిపోయింది. సో ఎలాగైతే ఈరోజు వీడియో అయితే చేయాలనుకున్నానో చేసేసాను. సో ఈ టిప్ అయితే చాలా బాగా అందరికీ వర్క్ అవుతుందండి. సో పార్లర్లోకి వెళ్ళి థౌజండ్ థౌజండ్ రూపీస్ పెట్టేసి ఫేషియల్స్ అవి చేసుకోకుండా ఇంట్లో ఇలా సింపుల్గా న్యాచురల్ థింగ్స్తో మన స్కిన్ అనేది గ్లోయింగ్గా అండ్ హెల్తీగా ఉండడం చాలా చక్కగా జరుగుతుంది. సో అలా అని చెప్పేసి చూసారు కదా, ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాను ఈ 3 ఇంగ్రీడియంట్స్ని. సో ఇప్పుడు నేను నా ఫేస్ అంతా కూడా దీన్ని నీట్గా అప్లై చేస్తున్నాను. ఈ మధ్యలో నేను ప్యాక్స్ కానీ అండ్ బ్యూటీ వీడియోస్ కానీ చేయట్లేదు కదా, నేను చేస్తేనే కదా మీకు చూపించేది. సో అలా చేయకపోవడం వల్ల నా స్కిన్ కూడా కొంచెం డల్ అయిపోయింది చూడండి. సో ఇప్పుడైతే నా ఫేస్ కొంచెం డల్గా ఉంది, ఆయిలీగా అనిపిస్తుంది అని చెప్పేసి నేను ఈ ఫేస్ ప్యాక్ అయితే వేసుకుంటున్నాను. ఈవెన్గా ఇట్లా ఫేస్ అంతా కూడా అప్లై చేసేసేయండి. సో మనకి శనగపిండి అయితే తెలిసిందే, మన స్కిన్ అనేది బ్రైట్ అవ్వడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అండ్ టర్మరిక్ గురించి కూడా తెలిసిందే, మన ట్యాన్ కానీ పింపుల్స్ కానీ అండ్ ఫేస్ పైన ఉన్న డర్టీ బ్యాక్టీరియాలు రిమూవ్ అయిపోతాయి అన్నమాట. సో మనకి కర్డ్ వచ్చేసి ఫేస్కి మంచి మాయిశ్చరైజర్గా అయితే వర్క్ అవుతుంది. సో చూసారు కదా, ఈ విధంగా ఈవెన్గా అప్లై చేసుకున్న తర్వాత మీరు అట్లీస్ట్ ఒక 15-10 మినిట్స్ వరకు దీన్ని డ్రై అవ్వనివ్వాలి. స్కిన్ ఎవరికైతే డల్గా అనిపిస్తుంది ఫేస్, నా ఫేస్ కొంచెం డల్గా ఉంది, ఆయిలీగా ఉంది అండ్ నీట్గా అనిపించట్లేదు అన్న వాళ్ళు ఈ ప్యాక్ యూజ్ చేయండి. చూసారు కదా, ఈ విధంగా డ్రై అయిపోవాలి కంప్లీట్గా. సో నేను ఒక 15 మినిట్స్ వరకు దీన్ని ఇలానే ఉంచేసాను. ఇప్పుడు వాష్ చేసి చూపిస్తాను. సో చూసారు కదా, ఫేస్ అయితే నాకు చాలా స్మూత్గా అండ్ షైనీగా అనిపిస్తుంది. స్కిన్ అనేది మనకి న్యాచురల్ గ్లోయింగ్ వస్తుందండి. మనకి ఇంట్లో దొరికే న్యాచురల్ థింగ్స్తో కనుక ఫేస్ ప్యాక్ ప్రిపేర్ చేసి వేసుకుంటే న్యాచురల్ గ్లోయింగ్ అనేది మన స్కిన్కి వస్తుందన్నమాట. అంటే మేకప్ అలా వేసుకుంటే ఒక 1 2 3 అవర్స్ 1 డే వరకు ఉంటుంది. మనం ఇలా ప్యాక్స్ కానీ వేసుకుంటే మనకి ఎప్పుడు హెల్తీగా ఉంటుందన్నమాట స్కిన్ అనేది.